Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్. ఈరోజు మా లంచ్లో ఈరోజు అయితే ఆలు కుర్మా చేస్తున్నానండి. అంటే ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. తర్వాత దాంతోపాటు పాలక్ రైస్ కూడా చేస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు పాలక్ రైస్ అన్నది. రెగ్యులర్గా పిల్లలకి పప్పు పాలకూర అలా చేస్తాం కదండి, పాలకూర ఫ్రై. అలా కాకుండా ఇలా చేసి పెట్టండి, ఆ పిల్లలకి అసలు అది పాలకూర అన్న విషయం కూడా తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే పొటాటో కుర్మా అన్నది ప్రిపరేషన్ అయితే సింపుల్గా చెప్పేస్తాను నా స్టైల్లో, మీరు కూడా ట్రై చేయండి. అలా వచ్చిందో నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లోని. ముందుగా ఏంటంటే బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ రెసిపీ అండి ఇది. ముందుగా పొటాటో అన్నది మనం ఉడికించేసుకుంటాము, కడిగేసి ఉడికించేసుకొని తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ అనేది చిన్న తరుగు తరుక్కొని ఆ ఉల్లిపాయ వేసేస్తాం ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. దాంతోపాటు టమాటా కూడా వేసాను. ఒక పెద్ద సైజు టమాటా వేసుకుంటే సరిపోద్ది, చిన్నవైతే రెండు సరిపోతాయి అన్నమాట. టమాటా మెత్తబడుతున్న టైంలో మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటామండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇదైతే, చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా చేసేసుకోవచ్చు అనమాట, అంత ఈజీ అనమాట. ముందుగా బాయిల్ చేసుకుంటాం కాబట్టి పొటాటో అన్నది చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, తర్వాత బగారా రైస్, బిర్యానీ, ఇలా పాలక్ రైస్, వీటికి మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు టమాటా అంతా మంచిగా మగ్గడం కోసం కొంచెం వాటర్ అయితే వేసానండి. అంటే మనకి మెత్తపడాలి టమాటా అన్నది, అప్పుడు మనకి ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మసాలా అంతా మంచిగా ఉడుకుతున్న టైంలో మనం పొటాటో అన్నది ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, జస్ట్ పీసెస్ లాగా అలా మనం గరిటతో అలా మెదిపేసుకుంటే జస్ట్ పీసెస్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పీసెస్ అవన్నీ చేస్తాం కదా, ఇప్పుడు ఆ ఉడుకుతున్న వాటర్లోనైతే ఈ పొటాటో అనేది వేసేసుకుంటామండి. చాలా బాగుంటుందండి రెసిపీ అయితే మాత్రం. మీకు ఇంకా టేస్ట్ మంచిగా తెలియాలి అంటే సాంబార్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది కదండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలా వేసేసుకున్నాం అనుకోండి, యమ్మీ పొటాటో కుర్మా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందో తెలుసా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. అంటే అందరూ కుక్ చేస్తారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టైల్ అనమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు ఏంటంటే పాలక్ రైస్ అని చెప్పాను కదండి. ముందుగా ఏంటంటే పాలక్ రైస్ కోసం ఒక మనం మసాలా అనేది రెడీ చేసుకుంటాం. మిక్సీ జార్లోనేమో అల్లమును, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసాను. దాని తర్వాత పాలకూర అనేది మంచిగా కడిగేసి ఉప్పు వేసి కొంతసేపు నానబెట్టి ఉంచానండి, ఎందుకంటే ఇసుకది ఉంటుంది కదా. సో మంచిగా కడిగేసుకొని ఆ పాలకూర అనేది వేసేసి మెత్తగా బ్లెండ్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ పాలకూర అనేది మనం ఇలా బ్లెండ్ చేసేయడం వల్ల ప్రతి ఒక్క పోర్షన్ మనకి బాడీలోకి వెళ్తుంది అనమాట. ఈచ్ అండ్ మొత్తం అసలు వేస్ట్ అనేది లేకుండా. మనం ఇప్పుడు మామూలుగా కుక్ చేస్తాం కదండి, పిల్లలు కొంతమంది పక్కన తీసి పడేస్తారనమాట ఆకు అన్నది. అలా చెయ్యకుండా పిల్లలకు మొత్తం కంప్లీట్గా బాడీకి వెళ్ళాలి అంటే మాత్రం ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఇష్టంగా వాళ్ళు తింటారనమాట. ఇలా వర్షాలు పడుతున్న టైంలోని ఇలాంటి రెసిపీస్ చేసామనుకోండి హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి తర్వాత పాలకూర అనేది మంచిగా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. నేను అది కొంచెం నలగడం లేదు, సో వాటర్ వేసాను కొంచెం అనమాట. అంటే మనం మరీ థిక్ కన్సిస్టెన్సీ అవసరం లేదు, ఎందుకంటే మనం వేయించుకుంటాం కాబట్టి అలా దగ్గరగా అయిపోతుంది, ప్రాబ్లం లేదనమాట. మనం కన్సిస్టెన్సీ చూసుకుంటూ మిక్సీ చేసేసుకోవాలి, కానీ మెత్తగా ఫైన్ పేస్ట్ అయిపోవాలండి అది మాత్రం. అలాగా నేను 2-3 టైమ్స్ అలా బ్లెండ్ చేసేసాను. చాలా బాగుంది తెలుసా అండి. ఆ రైస్ అనేది కుక్ అవుతుంటే చాలా మంచి టేస్టీగా మంచి అరోమా వచ్చింది తెలుసా అండి. తర్వాత ఏంటంటే మనం దీనికన్నా ముందు ఏంటంటే బాస్మతి రైస్ అనేది ఉడికించుకోవాలండి. ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అందుకే నేను కొంచెం ఒక గిన్నెలోనేమో వాటర్ వేసి అది బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మిస్టేక్ చేశానంటే గిన్నె సరిపోలేదండి. ఫస్ట్ నేను సరిపోతుంది కదా అన్న లెక్కలోనైతే ఇందులో వాటర్ వేసి బాయిల్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది, పైకి వచ్చేస్తుంది రైస్ అంతాను. ఆవిడ మళ్ళీ దాన్ని వేరే ఇప్పుడు ఈ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఇంకో పక్క అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఎవరైనా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ ఇలా సింపుల్గా చేసుకోవాలి పొటాటో కర్రీ అంటే వాళ్ళకైతే the best recipe అయినా చెప్పుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడాను. నేనైతే ఇవాళ సాంబార్ పౌడర్ వేయలేదు, రెగ్యులర్గా అయితే గరం మసాలా పౌడర్ బదులు సాంబార్ పౌడర్ అయితే వేస్తాను. ఇవాళ అయితే గరం మసాలా పౌడరే వేసాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ టేస్ట్ కోసం నేను మారుస్తూ ఉంటాను అనమాట కుకింగ్ స్టైల్ అనేది. ఇప్పుడు చూసారా, అదేంటంటే పైకి వచ్చేస్తుందండి, ఆ రైస్ అంతా బయటికి స్పిల్ అయిపోతుంది అనమాట. అప్పుడు అనుకున్నాను ఇంక ఇదంతా మెస్సీ అయిపోద్ది, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది, దట్టు ఉడకాలి కదా, మొత్తం 100% రైస్ ఉడికిపోవాలండి. మనం దమ్ బిర్యానీకి ఎలాగా 90% 70% మనం బాయిల్ చేస్తాము, అలా కాకుండా కంప్లీట్గా రైస్ అనేది ఇలా కుక్ అయిపోవాలి. మనం జాలీల గిన్నెలోకి అది వడకట్టేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ అనేది లేకుండా వడకట్టేసుకున్నాం అనుకోండి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ పేస్ట్ మనం రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేవి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేస్తాం కదండి, మంచిగా వేగుతున్నప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. మంచిగా వేగుతున్న టైంలో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అది పక్కన పెట్టుకుంటాం. తర్వాత దీంట్లో కొంచెం సరిపడా ఉప్పు, పసుపు, కారం, తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. నేను నెయ్యి కూడా మర్చిపోయానండి, నెయ్యి కూడా వేసాను అనమాట. నెయ్యి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు సరిపడా కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా పాలకూరలోని, సో చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి, మరీ ఎక్కువ కారమైనా తినలేం కదా. సో పసుపు వేసాను. తర్వాత ఉప్పు కూడా వేసేసాను అనమాట. మనం టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఈ ఉల్లిపాయకి అంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పాలకూర పేస్ట్ చేసాం కదండి. పాలకూర, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా. ఈ పేస్ట్ అనేది ఇందులోకి వేసేసుకోవడమే. ఇక్కడ మనకి ఏంటంటే ఇది చూసారా, ఇలా వాటర్ కన్సిస్టెన్సీలో ఉందా, ఇది థిక్గా మసాలా అంత దగ్గరగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. పచ్చివాసన ఉందనుకోండి అస్సలు తినలేం, అసలు బాగోదనమాట. మంచిగా ఇది దగ్గరగా అయిపోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, అడుగు అంటేస్తూ ఉంటుంది. అలా సిమ్లో పెట్టుకుంటూ మనం వేయించుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అనేది దగ్గరగా బాగా దగ్గరగా అయిపోయి నూనెంతా పక్కకు వదిలేయాలన్నమాట. చెప్పాను కదండి నేను నెయ్యి మర్చిపోయినాని, ఆ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో నెయ్యి అనేది ఇలాంటి రైస్లోకి, బిర్యానీలోకి అట్లకి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లోని మనం నెయ్యి వేసేసుకున్నాం కదా, తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అడుగు పట్టేస్తూ ఉంటుంది. అది చూసుకుంటూ మనం అలా అస్తమానంకి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే గరం మసాలా పౌడర్ కూడా కొంచెం వేసాను. గరం మసాలా పౌడర్ ఏంటంటే మనకి టేస్ట్ని ఇంకా మంచిగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ చూసారా, రైస్ నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇది చల్లారాలి, మళ్ళీ వేడిది కూడా వేసేయకూడదండి, ముద్దలా అయిపోతుంది. అంటే కొన్ని టిప్స్ ట్రిక్స్ ఫాలో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ రైస్ తోటి మరి రైతా లేకపోతే ఎలాగా? సో రైతా కొంచెం చేసేసాను, ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర పొడి అవన్నీ వేసేసి పెరుగులోని కొంచెం చేశానండి, ఎక్కువ క్వాంటిటీ చేయలేదు ఎందుకంటే కర్రీ కూడా ఉంది కాబట్టి. సో ఇది మంచిగా దగ్గరగా అయిపోయేంత వరకు మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటంటే రైస్ వేసుకోవాలన్నమాట. మీకు అక్కడ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మొత్తం రైస్ అంతటికి పట్టాలన్నమాట ఈ పేస్ట్ అనేది. అప్పుడు చాలా టేస్టీ యమ్మీ పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, చిన్న సబ్స్క్రిప్షన్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends, see in the next vlog.